Welcome back to Voice of Health YouTube channel. మన శరీరం మొత్తంలో నిత్యం నిస్వార్థంగా పనిచేసేది గుండె మాత్రమే.
ఈ గుండె ఆరోగ్యంగా ఉంటేనే మన జీవితం వందేళ్లు పదిలమవుతుంది.
కానీ మనం రోజూ తినే ఆహారంలో తెలియకుండా చేసే కొన్ని తప్పులు మన గుండెకు ముప్పు తెచ్చిపెడుతున్నాయి. ముఖ్యంగా కొన్ని రకాల ఆహారాలు cholesterol ను పెంచి రక్తపోటుకు దారితీసి గుండె జబ్బుల ప్రమాదాన్ని పెంచుతాయి. మరి గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఖచ్చితంగా దూరం పెట్టాల్సిన 5 రకాల ఆహారాలేంటి? దానికి బదులుగా ఏ ఆహారాన్ని ఎంచుకోవాలి? ఈ పూర్తి కార్డియాక్ డైట్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించుకోవాలంటే మనం తీసుకునే ఆహారంపై పూర్తి దృష్టి పెట్టాలి. ముఖ్యంగా గుండెకు హాని కలిగించే కొన్ని ఆహారాలను నివారించడం లేదా పరిమితం చేయడం అత్యవసరం. మొదటిది సంతృప్త కొవ్వు, అంటే Saturated Fat అధికంగా ఉండే ఆహారాలు. గొడ్డు మాంసం, గొర్రె మరియు పంది మాంసం వంటి రెడ్ మీట్లలో సంతృప్త కొవ్వు ఎక్కువగా ఉంటుంది. ఈ కొవ్వు శరీరంలో చెడు cholesterol స్థాయిలను పెంచి గుండెకు ప్రమాదకరంగా మారుతుంది. అందుకే ఈ మాంసాల వినియోగాన్ని బాగా తగ్గించండి. పాల ఉత్పత్తుల్లో కూడా కొవ్వు ఎక్కువగా ఉంటే తక్కువ కొవ్వు ఉన్న పాలు, పెరుగు, జున్ను ఎంచుకోండి. వెన్నకు బదులుగా ఆలివ్ నూనె లేదా కూరగాయల నూనె వాడండి. ఎందుకంటే వీటిలో గుండెకు ఆరోగ్యకరమైన మోనో మరియు పాలీ అన్సాచురేటెడ్ కొవ్వులు ఉంటాయి. రెండవది ప్రాసెస్ చేసిన మాంసాలు మరియు వేయించిన ఆహారాలు. బేకన్, సలామీ, హ్యామ్ వంటి ప్రాసెస్ చేసిన మాంసాలలో సోడియం మరియు సంతృప్త కొవ్వు అధికంగా ఉంటాయి. అలాగే French fries, donuts, fried chicken వంటి వేయించిన ఆహారాలు క్యాలరీలు, కొవ్వు నిల్వలను పెంచుతాయి. వీటిని పూర్తిగా దూరం పెట్టడం గుండెకు చాలా మంచిది. ప్రాసెస్ చేసిన ఆహారాల్లో ఉప్పు శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎప్పుడూ తక్కువ సోడియం ఎంపికలను ఎంచుకోండి. మూడవది చక్కెర మరియు అధిక సోడియం ఆహారాలు. సోడా వంటి చక్కెర పానీయాలు బరువు పెరగడానికి, రక్తపోటు పెరగడానికి దారితీస్తాయి. కుకీలు, కేకులు, మఫిన్లు వంటి వాటిలో అదనపు చక్కెర మరియు సంతృప్త కొవ్వు చాలా అధికంగా ఉంటాయి. వీటిని పరిమితం చేయాలి. అలాగే డబ్బా ఉన్న వస్తువులు, ఘనీభవించిన అంటే ఫ్రోజన్ భోజనం వంటి వాటిలో సోడియం శాతం చాలా ఎక్కువగా ఉంటుంది. అధిక సోడియం గుండెపై ఒత్తిడి పెంచుతుంది. మరి గుండెకు మేలు చేసేవేంటి? గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్ అధికంగా ఉండే రంగురంగుల పండ్లు, కూరగాయలను మీ ఆహారంలో భాగం చేసుకోండి. బ్రౌన్ రైస్, కినోవా మరియు తృణధాన్యాల బ్రెడ్ వంటి తృణధాన్యాలు ఎంచుకోండి. స్కిన్లెస్ చికెన్, చేపలు, చిక్కుళ్ళు వంటి లీన్ ప్రోటీన్ వనరులను మాత్రమే తీసుకోండి. వీటిలో సంతృప్త కొవ్వు తక్కువగా ఉంటుంది. చివరగా ఆలివ్ ఆయిల్, అవకాడో, గింజలు వంటి ఆరోగ్యకరమైన కొవ్వులు cholesterol స్థాయిలను తగ్గించడంలో సహాయపడతాయి. గుండె ఆరోగ్యం కోసం ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనే దానిపై రిజిస్టర్డ్ డైటీషియన్ సలహా ఖచ్చితంగా తీసుకోవడం ద్వారా మీ గుండెను వందేళ్లు పదిలం చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.